Hi friends, good evening. ఈరోజు ఇప్పటి వరకు వర్షం పడింది కదా, వర్షం పడిన సాయంత్రం ఇక్కడ అందరూ చేపలు పడుతున్నారు. మీకు అందరికీ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇది దెందులూరు దగ్గర ఉన్న ఒక కల్వర్ట్ అనమాట. ఏలూరుకి దెందులూరుకి మధ్యలో కనిపిస్తున్నటువంటి ఏరియా. చేపలు పడుతున్నారు. చుట్టూ పచ్చని పొలాలు. ఇదంతా వాగుల్లో నుంచి వస్తున్నటువంటి నీరు అనమాట. ఇప్పటి వరకు వర్షం పడింది కదా, ఆ వర్షపు నీరు ఇదంతా. పైన ఉండే కాలువల్లో నుంచి, చెరువుల్లో నుంచి పొంగుతున్నటువంటి నీరంతా ఇటు ఈ బ్రిడ్జ్ మీదుగా వెళ్తుంది. ఇది హైవే, హైవే కింద నుంచి వస్తుంది అనమాట. చూడండి, ఫిషింగ్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది కదా. ఏమైనా పడ్డాయా? చిన్న చిన్నవి పడుతున్నాయా? ఎక్కువ ఏం దొరుకుతాయి? పరుగులేనా? చిన్న పరుగులే దొరుకుతాయా?
ఎక్కువ చిన్న నీళ్ళు తగ్గితే వాటర్ పెద్ద పెద్ద.
పెద్ద పెద్ద చిన్న చిన్న పరుగులు దొరుకుతున్నాయి. పిట్ట పరుగులు అంటారు కదా, తినడానికి చాలా బాగుంటాయి. చూడండి, రోడ్డు అంతా మట్టి మట్టి అయిపోయింది. ఇది పొలాల్లోకి వెళ్ళే దారి. ఫుల్గా మబ్బు పట్టేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావం వల్ల వాతావరణం ఇలా కనిపిస్తుంది అనమాట. నైరుతి ఋతుపవనాలు ప్లస్ వాతావరణంలో ఉన్న అల్పపీడన ప్రభావం ఇవన్నీ కలిపి. ఇదిగో అక్కడ చేపలు పడుతున్నారు, ఇక్కడ అమ్ముతున్నారు. హైవే పక్కనే చేపలు పెట్టి అమ్ముతున్నారు. మీరు చూస్తా ఉంటే చక్కగా నీట్ గా కనిపిస్తూ ఉంటాయి, ఫ్రెష్ గా ఉన్నటువంటి చేపలు అనమాట. జనరల్ గా ఇప్పుడు ఫిషెస్ కూడా చాలా రకాలుగా కెమికల్స్ అవి పెట్టేస్తున్నారు కదా, అంటే కెమికల్ ఫుడ్ పెడుతున్నారు, అలాగే చికెన్ వేస్ట్ అది తీసుకెళ్లి పెట్టేస్తున్నారు కదా. అట్లాంటి పరిస్థితి అయితే ఇక్కడ ఉండదు. ఇవన్నీ కూడా న్యాచురల్ గా ఏర్పడిన చెరువుల్లో నుంచి, కాలువల్లో నుంచి వస్తున్నటువంటి వాటర్ లో ఉన్నటువంటి ఫిషెస్ ఇవన్నీ కూడా. వీటికైతే మనం ఫుడ్ అనేది ఏమి సప్లై చేయాల్సిన అవసరం లేదు జనరల్ గా. సో న్యాచురల్ ఫుడ్ ఇదంతా కూడా. సో పొల్యూటెడ్ కాదు. ఇక్కడ పట్టేటటువంటి ఫిషెస్ ఏవి కూడా పొల్యూటెడ్ కాదు.
ఎరా.
చూడండి ఎంత బాగుందో అసలు. క్లైమేట్ కూడా చాలా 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 బాగుంది. చాలా నీట్ గా కనిపిస్తుంది కదా. చిన్న చిన్న పరుగులు అయితే పడుతున్నారు దాంట్లో. వీటన్నిటిని తీసుకెళ్లి మళ్ళీ ఇక్కడ ప్లేస్ లో అమ్ముతూ ఉంటారు. మీకు అది కూడా చూపిస్తాను. వాళ్ళే శుభ్రం చేసి మనకి ఇచ్చేస్తున్నారు. ఇదంతా బురద బురద అయిపోయింది. 2 రోజులు 3 రోజుల నుంచి కంటిన్యూస్ గా పడుతున్నటువంటి వర్షాలు కదా, అందుకని అలా అయిపోయింది. మీకు కనిపిస్తున్నాయి కదా చిన్న చిన్న చేపలు, వాళ్ళే చేస్తున్నారు.
ఎక్కడ ఎక్కడ వేయాలో వేసావా?
ఇవేంటి గొరసలా? చిన్న చిన్న గొరసలా?
నాటుగా
ఇవి చిన్న పరుగులు.
ఇవి అడిగాను.
ఎంత చెప్తున్నారు అవి?
ఆ చూలికి పెట్టుకోవాలి. తలే.
అయిపోయిందా అమ్మడం? పెద్ద చేపలు ఏమి ఉండవమ్మా, చిన్నయ్యనా? చిన్న చిన్న పరుగులు. ఇవేం చేపలు దీంట్లో ఉన్నాయి?
నాటుకో.
రోడ్డు పక్కన, హైవే పక్కన ఈ వ్యాపారాలు చేస్తున్నారు. పక్కనే పడుతున్నారు చేపలు, వెంటనే ఇక్కడ అమ్మేస్తా ఉంటారు. చాలా ఫ్రెష్ గా ఉండేటటువంటి ఫిషెస్ అన్నమాట. Non polluted. అక్కడ దూరంగా మీకు కనిపిస్తున్నారు కదా, వాళ్ళు కూడా చేపలు పట్టడమే. చల్లని వాతావరణం. వర్షం కురిసి ఇప్పుడే తగ్గింది, లైట్ గా చినుకులు పడుతున్నాయి అంతే. అందుకే మొత్తం రోడ్డు అంతా కూడా తడి తడిగా కనిపిస్తుంది. చూడండి, వీళ్ళంతా రెయిన్ కోట్లు అవి వేసుకుని చేస్తున్నారు కదా.